కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని చంపేస్తామంటూ వచ్చిన లెటర్ రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపుతుంది. ఈ నెల 17న ఒక వ్యక్తి ముఖానికి మాస్క్ పెట్టుకుని నెల్లూరులోని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంటి వద్దకొచ్చారు. అక్కడ భద్రతా సిబ్బందికి ఒక లేఖని ఇచ్చి అక్కడి నుంచి వెళ్లిపోయారు. అనంతరం కార్యాలయ సిబ్బంది తెరచి చూడగా అందులో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తనకు 2 కోట్లు ఇవ్వాలని, లేదంటే చంపేస్తానని రాసి ఉండడాన్ని గమనించారు. వెంటనే అప్రమత్తమైన ఎంపీ ఎమ్మెల్యేలకు విషయాన్ని తెలపడంతో పాటు పోలీసులకు ఫిర్యాదు చేశారు. విషయాన్ని గోప్యంగా ఉంచిన పోలీసులు ఈ వ్యవహారంలో అల్లూరు మండలం ఇసుకపాలానికి చెందిన ఓ వ్యక్తిని అనుమానితుడిగా గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. దీంతో పాటు వేమిరెడ్డి ఇంటి వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న మరో యువకుడిని ప్రశ్నించగా పొంతనలేని సమాధానం చెప్పడం, అతని దగ్గర 4 చరవాణీలు ఉండడంతో అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. దీనిపై జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ను వివరణ కోరగా బెదిరింపు లేఖ వచ్చిన మాట వాస్తవమేనని, దీనిపై పూర్తి వివరాలు త్వరలో వెల్లడిస్తామని తెలిపారు.